ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, హైకోర్టుకు జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తనకు ప్రాణహాని ఉందంటూ సెక్యూరిటీ కల్పించాలని ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన నివాసం వద్ద ఉన్న సెక్యూరిటీలో ప్రభుత్వం మార్పులు చేసింది. దీంతో జగన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తనకు తగినంత సెక్యూరిటీ కల్పించేలాగా ప్రభుత్వాన్ని ఆదేశించాలని హైకోర్టును ఆశ్రయించారు. తనకు కేటాయించిన వాహనం కూడా సరిగా లేదని పిటిషన్లో పేర్కొన్నారు. మరమ్మతులకు గురైన వాహనాన్ని కేటాయించారని తెలిపారు. ఈ పిటిషన్ని స్వీకరించిన కోర్టు ధర్మాసనం మరో 2 రోజుల్లో విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. కాగా రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ఘోరంగా ఓటమి చెందింది. దీంతో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పాలన అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద ఉన్న సెక్యూరిటీని తొలగించారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాడేపల్లిలో ఆయన ఇంటి వద్ద హై సెక్యూరిటీ ఉండేది. జగన్ ఇంటికి వెళ్లే దారిలో ఉన్న హైడ్రాలిక్ బోలార్డ్స్, టైర్ కిల్లర్స్తో పాటు చెక్ పోస్టులు కూడా ఉండేవి. దాదాపు 310 మంది రక్షణలో జగన్ అయితే ఉండేవారు. అయితే ఇప్పుడు పాలన మారడంతో పోలీస్ అధికారులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. జనం నుంచి వచ్చిన ఫిర్యాదులతో జగన్ సెక్యూరిటీలో కీలక మార్పులు చేశారు. దీంతో జగన్ నివాసం వద్ద ఉన్న జగన్ తన ప్రైవేట్ సెక్యూరిటీని అయితే పెట్టుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వ సెక్యూరిటీని తీసిన తర్వాత జగన్ తన నివాసం వద్ద తన యొక్క ప్రైవేట్ సెక్యూరిటీని అయితే పెట్టుకున్నారు. ఈ పరిణామాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన జగన్ తన ఇంటి వద్ద సెక్యూరిటీ తగ్గించడాన్ని హైకోర్టులో సవాల్ చేశారు. దీనిపై మరొక 2 రోజుల్లో విచారణ చేపట్టే అవకాశం ఉందని అయితే తెలుస్తోంది.